ఇంకా చదువుకోవాలి, టీచర్లు కూడా వీళ్ళు సరిగా లేరు, బయట వాళ్ళు వచ్చి టీచ్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఆ రోజు బిఈడి పాస్ కాకపోయినా, టీచర్ ట్రైనింగ్ లేకపోయినా గిరిజన ప్రాంతంలో గిరిజనులకే ఉపాధ్యాయ నియామకాలు ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత రెండు వేల మూడులో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు ఆలోచించాను, జిఓ నెంబర్ త్రీ తీసుకొచ్చింది నేనే తీసుకొచ్చా. ఆ జిఓ నెంబర్ త్రీ వరకు ఇక్కడ ఉండే ఉద్యోగాలు ఇక్కడ వాళ్ళకే ఇవ్వాలని, టీచర్లు కానీ మిగిలిన ఉద్యోగాలు మీకే ఇవ్వాలని నేను సంకల్పించాను. మీరందరూ రెండు సార్లు ఓటేశారు కదా అతనికి, జగన్మోహన్ రెడ్డికి. రెండు వేల పద్నాలుగులో వేశారు, రెండు వేల పంతొమ్మిదిలో వేశారు. నేను అడుగుతున్నా, నేను ఇచ్చిన జిఓ నెంబర్ త్రీని ఎందుకు రద్దు చేశారో సమాధానం చెప్పే ధైర్యం ఈ ముఖ్యమంత్రికి ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా.
గుడ్డిగా కేవలం ప్రజలకి మభ్య పెట్టాలి, ఒక అబద్ధపు ఆ మాటలన్నీ కూడా ప్రజల్లోకి వాళ్ళు వాళ్ళ మైండ్లో ఇంక్లూడ్ చేయాలి, వాళ్ళ మైండ్లో ఇవ్వాలి అనేది ఒక దుర్మార్గపు ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు నిన్న చేసిన నిన్న ఆ సభలో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒక మాజీ ముఖ్యమంత్రిగా చేయాల్సినటువంటి మాజీ ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి మాటలు కావని కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అండ్ అదేవిధంగా ఆయన చెప్పినటువంటి కొన్ని అంశాల్లో ఈరోజు జిఓ నెంబర్ త్రీ, ఈరోజు రెండు వేల ఇరవై రెండు వేల రెండు వేల రెండు వేల సంవత్సరం రెండు వేల మూడులోని ఈరోజు జిఓ నెంబర్ త్రీని తీసుకొని రావటం జరిగింది. నేనే తీసుకొచ్చాను. ఇక్కడ నిజంగా గిరిజన ప్రాంతంలో వంద శాతం ఎంప్లాయ్మెంట్ గిరిజనులకే ఇవ్వాలి, ఇక్కడ వాళ్ళు గిరిజనులే పిల్లలకి పాఠాలు చెప్పాలి, మైదాన ప్రాంతంలో వాళ్ళు వస్తే సరిగ్గా ఉండరు, సరిగ్గా చెప్పరని నిన్న మాట్లాడినటువంటి వాటి మాటలు మీకు సమంజసమేనా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు జిఓ నెంబర్ త్రీ తీసుకొచ్చానని గొప్పగా చెప్పుకుంటున్నావు కదా, నీ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, మీ అనుభవం ఏమైంది? ఆ జిఓ నెంబర్ త్రీ ఎందుకు చట్టబద్ధత కల్పించలేకపోయారు ఆ రోజు? ఆ రోజు మీరు పూర్తి స్థాయిలో చట్టబద్ధత కల్పించకపోవటం వల్లే సుప్రీంకోర్టు ఈ రోజు జిఓ నెంబర్ త్రీ కొట్టేసింది. అండ్ అదేవిధంగా సుప్రీంకోర్టు అనేది ఫైవ్ జడ్జెస్ జడ్జిమెంట్ ఏదైతే బెంచ్ ఏదైతే ఉందో క్లియర్ గా అక్కడ కోట్ చేయడం జరిగింది. ఎవరైనా కూడా దీన్ని ధిక్కరించి దీనికి వ్యతిరేకిస్తే అంతకు ముందు రిక్రూట్ అయినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మేము ఉద్యోగాల నుంచి తొలగిస్తామనేది కూడా ఒక సెన్సిటివ్ లైన్ కోట్ చేశారు. దాన్ని బట్టే ఈ రోజు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది కాబట్టే దాన్ని పెద్ద స్థాయిలో జడ్జెస్ అందరితో కూడా మాట్లాడి, వాళ్ళందరితో కూడా చర్చించి దీన్ని ఏ రకంగా చేస్తే గిరిజనులకి మనం న్యాయం చేయగలుగుతామనే ఆలోచనతోనే ఈ రోజు దమ్మున్న ప్రభుత్వం కాబట్టి ఈ రోజు రిట్ పిటిషన్ వేసిందని కూడా మేము గర్వంగా మేము చెప్పగలుగుతున్నాం. ఈ రోజు ఈ రకంగా ప్రజల్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారో అది మీ వయసుకి మీ అనుభవానికి సరికాదని కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.